అన్న ఏంటన్న ఎలా చూడొచ్చు, ఒక సీఎం హోదాలో ఉన్న ముఖ్యమంత్రి అంత ఘాటు వాక్యాలు, ఒక సభలో అంత ఘాటుగా బహిరంగంగా బూతులతో ఒక ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేకు, గతంలో మాజీ మంత్రికి అలాంటి వాక్యాలతో సమాధానం ఇవ్వడాన్ని ఎలా చూడొచ్చు?
యాక్చువల్గా నా ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఆయన ఇంకా ప్రతిపక్ష హోదాలో ఉన్నాను అనుకొని అదే లాంగ్వేజ్ వాడుతున్నారు. తిరిగి దానికి ధీటుగా ఖచ్చితంగా మేము కూడా ఆన్సర్ చేయొచ్చు. కానీ ఆయన ముఖ్యమంత్రి ఉన్న పదవికి ఈరోజు గౌరవం ఇచ్చి ఆయనని మేము దుర్భాషలు ఆడదలుచుకోవడం. ముఖ్యమంత్రి గారు అరచేతిలో వైకుంఠం చూపించి ప్రజలందరినీ మోసం చేసి కేవలం రుణమాఫీ ఒకటే కాదు, 6 గ్యారెంటీలను కూడా అమలు చేయలేని పరిస్థితిలో ఈరోజు రాష్ట్రం పడింది. ఉచిత బస్సు ప్రయాణము మరియు రైతు రుణమాఫీ, ఈ రెండు తప్ప ఇంకొక అంశమే లేదు. ఇప్పటి వరకు పెన్షన్ అనేది మాటనే లేదు. ఇప్పటికి 2 నెలలు పెన్షన్ ఆపినారు. ఫస్ట్ పెన్షన్ వేయండి, వృద్ధులు నమ్ముకున్నారు. ఇప్పటి వరకు కేసీఆర్ గారిని ఎవరు అడగలేదు మాకు 2000 పింఛన్ చేయమని. అది ఆయన సొంతంగా వారు ఆలోచించి వాళ్ళ ఆలోచన విధానంతో 2000 పింఛన్ను చేసి వీళ్ళొచ్చి మేము 4000 పింఛన్ చేస్తామన్నారు. ఇప్పటికి ఉన్న పింఛనే ఇవ్వట్లేదు, ఉన్న పింఛనే ఇవ్వట్లేదు. రైతులకి రుణమాఫీ అన్నాడు, ఒక దఫాల 50,000 చేసిండు, ఒక దఫాల 1.5 లక్షలు చేసిండు, ఇప్పుడు 2 లక్షలు. అవి కూడా తిప్పి కొడితే ఒక 20,000 కోట్లు దాటలేదు బడ్జెట్లో. అలాగే దళిత బంధు అనేది లేదు. కేసీఆర్ ఇచ్చిన కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇప్పటికే 1,00,000 రూపాయలు పంచుతున్నారు. ఆ లక్షకు మరి తులం బంగారం ఎక్కడ పోయిందని గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము అడుగుతున్నాం. ఇలాగా అన్ని పథకాలకి తూట్లు పెట్టి ఈరోజు దుర్భాషలు ఆడుతున్నారు. మా పార్టీ నాయకులను కానీ హరీష్ రావు గారిని కానీ ముఖ్యమంత్రి ఎక్కడ సభలో పడితే అక్కడ హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని దుర్భాషలు ఆడడానికనే కేవలం ఈరోజు సభలు పెట్టడం జరుగుతుంది. వారి నోటికి ఇప్పటికైనా బట్ట కట్టాల్సిందే కోరుతున్నాము. లేదంటే దీనిపై తీవ్ర చర్యకు మేము ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ చర్యలు చాలా గట్టిగా ధీటుగా సమాధానం ఇస్తుందని ఖచ్చితంగా మేము తెలియజేస్తున్నాం.